అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను చెప్పబోయే అంశం పేరు మస్జిదు ఇమాములు సెలవులు పెట్టవచ్చా? మస్జిద్ ఇమాములు సెలవులు పెట్టవచ్చా అనేటువంటి అంశాన్ని ఎన్నుకోవడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటంటే, ఈ ప్రపంచంలో ఒక పూజారికి హిందూ సోదరులు చాలా గౌరవించి చాలా మర్యాదిస్తారు. అలాగే ఒక ఫాస్టర్కి క్రైస్తవ సోదరులు చాలా గౌరవించి చాలా మర్యాదిస్తారు. కానీ ముస్లిం సమాజంలో కొద్ది మంది ఎలా ఉన్నారు అంటే, మస్జిద్ యొక్క ఇమామ్ అన్నా మస్జిద్ యొక్క మౌజూన్ అన్నా ఇతని యొక్క నోరు ఎక్కడా లెగదు, కానీ మస్జిదులో లెగుస్తుంది, మస్జిదులో లెగుస్తుంది. మరి ఇమాముల విషయంలో సెలవులు అవసరమండి, సెలవులు పెట్టుకోవచ్చండి అంటే, మొట్టమొదట సెలవులు అవసరమా కాదా, ఇవ్వచ్చా లేదా, పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, ఇవన్నీ తర్వాత విషయం. ఒక విషయం ముందు మనం ప్రశాంతంగా ఆలోచించాల్సింది ఏమిటంటే, ఇమాములు కూడా మనుషులా కాదా? మస్జిద్ యొక్క ఇమాములు మనుషులేనా కాదా? ఒకవేళ మనుషులు కాదండి, వీళ్ళు దూతలండి, దైవదూతలండి, వీళ్ళకి మానవతా సంబంధాలు ఏమీ ఉండవండి, ఎల్లప్పుడూ కూడా కేవలం మస్జిదు అల్లా ఆరాధన, మస్జిదు అల్లా ఆరాధన అని చెప్పి అంటే ఇంకా మిగతా వాటి కోసం మాట్లాడాల్సిన అవసరమే లేదు అసలు. లేదండి మనుషులేనండి అని అనుకుంటే అప్పుడు నెక్స్ట్ మనం మాట్లాడుకోవచ్చు. మనందరం కూడా మనుషులం కనుక ఇమాముల్ని కూడా మనం మనుషుల్నే పెట్టుకుంటామండి, ఓకేనా? మస్జిద్ ఇమాం లేనంతసేపు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరన్నా కనపడితే చాలు, అఫ్రోజ్ భాయ్ ఇమాం సాబ్ ఎవరన్నా ఉంటే చూడండి. మళ్ళీ ఆ ఊర్లోనే ఇంకో ఆయన అడుగుతాడు, అఫ్రోజ్ భాయ్ ఇమాం ఎవరన్నా ఉంటే చూడండి, అఫ్రోజ్ భాయ్ ఇమాం ఎవరన్నా ఉంటే చూడండి అని చెప్పి నన్ను చాలామంది ఫోన్లు చేసి అడుగుతారు. అలాగే ఇతరులను కూడా మనం అడుగుతాం, మన ఊరికి మసీదుకి ఇమాం కావాలి అంటే. మరి ఇమాం కావాలి అన్నప్పుడు మనం అందరం అడుగుతున్నాం, ఓకే నో ప్రాబ్లం, మంచిదే, వాళ్ళు కావాలి అనుకున్నాం, మనం ఆ ఆతృతతో అడుగుతున్నాం, అంతవరకు ఓకే. మరి ఇమాం వచ్చిన తరువాత మనం ఏం చేస్తున్నాం ఇమాం కోసం?
ఇమాం మసీదుకి వచ్చారు అంటే ఆ ఊర్లో వాళ్ళు అతనికి చేయాల్సినటువంటి పనులు ఏమిటి అంటే, ఒకటి ఇల్లు చూడాలి. ఒకటి ఏంటండి? ఇల్లు చూడాలి. రెండవది అతని అవసరాలు ఎంత ఉన్నాయో అవి కూడా చూడాలి. మూడవది ఎంత జీతమిస్తే ఆయన చెడు దారిలో వెళ్ళడో అది కూడా చూడాలి. నాలుగోది గవర్నమెంట్ పరంగా ఏమైనా వస్తే గనక ఆ యొక్క భాగం మా ఇమాంకి కూడా దొరికేలా మేము ప్రయత్నించాలని ఆ ప్రయత్నం కూడా చేయాలి. కానీ కొన్ని ప్రదేశాల్లో ఎలా ఉన్నారంటే ఇమాముల విషయంలో ఇల్లు చూడటానికి ఎదరికెళ్ళరు, అవసరాలు ఏమున్నాయి నోరు మెదపరు. గవర్నమెంట్ ఏమైనా ఇస్తే నా కొడుకు రాసేయండి, నా కూతురు పెళ్ళైపోయి అక్కడికి వెళ్ళిపోయిన అత్తోరింటికి నా కూతురు కూడా ఇక్కడే ఉన్నట్టు దాని పేరు మీద కూడా రాసేయండి అంటారు. కానీ మసీద్ ఇమాం మాత్రం గుర్తుకురాడు. జీతం ఎంత ఇస్తారంటే జీతం 7,000 ఇస్తున్నాం కదా, చాలా ఎక్కువ, చాలా ఎక్కువ. మీరు వెళ్ళి ఎక్కడైనా 7,000కి పని చేయండి. మీరు బాగా గుర్తుంచుకోండి సోదరులారా, మస్జిద్ యొక్క ఇమాములు ఎంతమంది అయితే ఉన్నారో ఆ ఇమాములకి మనం జీతం ఇస్తుంది వాళ్ళు చదివించే నమాజులకి, వాళ్ళు చదివించే ఖురాన్ కాదండి. దానికి మీరు జీతాలు ఇవ్వాలంటే మీ వల్ల కాదు, నా వల్ల కాదు, ప్రపంచంలో ఎవరి వల్ల కూడా కాదు. మరి దేనికి జీతం ఇస్తున్నామంటే అతను తన పనులన్నీ కూడా ఆపుకొని వేరే ఇతర పనుల్లోకి వెళ్లకుండా ఆ నమాజ్ సమయంకి అక్కడ ఉంటున్నారు కాబట్టి మనం వాళ్ళకి ఆ జీతాలు ఇస్తున్నాం. సమయం కోసం, వాళ్ళు తీస్తున్న సమయం కోసం మనం జీతాలు ఇస్తున్నాం. ఓకేనా? ఇక్కడ వరకు మనకి ఈ విషయాలు అర్థమయ్యాయి. ఊర్లో మనం సహకరించాలి, జీతంలో సహకరించాలి, గవర్నమెంట్ పనుల్లో సహకరించాలి, ఇమాముల యొక్క అవసరాలు ఏమున్నాయి సహకరించాలి. ఇవన్నీ ఎందుకు సహకరించాలండి అంటే ఇమామును పెట్టుకున్నాం కదా, మనం రమ్మన్నాం కదా, పంపించండి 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 అన్నాం కదా. మరి పంపించండి అన్నప్పుడు చూసుకోవాలా, చూసుకోవాలా. ఒక్కరోజు గనక ఇమాం మసీదులో లేకపోతే, 2 రోజులు గనక లేకపోతే, రోజుకి 2 పూటలా లేదా ఒక పూట వచ్చి నమాజ్ చేసేవాడు, లేకపోతే వారం ఒక పూట వచ్చేవాడు కూడా అడుగుతాడు. అడుగుతున్న 2 రకాలు ఉంటాయండి. మళ్ళీ ఇమాం గారు ఎక్కడికి వెళ్ళారు? ఊరు వెళ్ళారు, ఆహా అయిపోయింది అంతే, అంతవరకే నమాజ్ చేసుకోవాలి, వెళ్ళిపోవాలి. ఇంకొకరు ఉంటారు, ఇమాం గారా సెలవు పెట్టారా, ఎందుకు పెట్టారు, ఏంటి అవసరం, పెట్టాలా? మరి మనుషులు కాదు కదా ఇమాములు. వీళ్ళేమో పెళ్ళిళ్ళకి, దినాలకి, దిబ్బలకి అన్నిటికి వెళ్ళొచ్చా? వీళ్ళకేమో వీళ్ళు చేస్తున్న పనిలో ఉన్న సెలవులన్నీ కూడా వీళ్ళు వాడుకోవచ్చా? మస్జిద్ ఇమాం గనక ఆయన సొంత పని మీదే పెట్టుకునేవండి, లేకపోతే ధార్మిక సభకే వెళ్ళనివ్వండి, వేరే విషయం అండి అవన్నీ. కానీ పెట్టుకుంటే మాత్రం ఆరాలు తీస్తున్నారా?
ఆరాలు తీయటం ఎవరు? నమాజ్కి మసీదుకి ఎవరైతే బాధ్యతాపరులు ఉన్నారో, ఎవరైతే ఆయన్ని ఇమాంగా పెట్టుకున్నారో, ఎవరండి మసీదుకి ఒక ప్రెసిడెంటు అంటే ముతవల్లి, ఒక సెక్రటరీ ఉంటారు. ఆయన అడగాలి, లేకపోతే ఈయన అడగాల. అయితే ఆయన అడగాలి, లేకపోతే ఈయన అడగాల. వీళ్ళిద్దరు కాకుండా ప్రతి ఒక్కడు కూడా ఏదో తప్పు చేసినట్టు అడిగేస్తుంటే అల్లా క్షమించుగాక, అల్లా క్షమించుగాక. ఏ వీళ్ళకి మనుషులు కాదా? వీళ్ళకి బంధుత్వాలు ఉండవా? వీళ్ళకి అవసరాలు ఉండవా? వీళ్ళకి సెలవులు ఉండవా? సెలవులు పెట్టుకోకూడదా? పోనీ ఇదేమన్నా రూలా? సెలవులు ఎట్టకూడదండి మసీద్ ఇమాములు అంటే ఇంకా మసీదులోనే ఉంటూ ఉంటూ చచ్చిపోవాలండి అలాగా, ఇదేమన్నా రూలా? సోదరులారా, మస్జిద్ ఏదైతే ఉందో, మస్జిద్ యొక్క బాధ్యత ఏదైతే ఇమాం బాధ్యతగా పూర్తి చేస్తున్నారో వారికి కనీసం ఒక్కరోజన్నా వాళ్ళకి విశ్రాంతి ఇవ్వాలి. విశ్రాంతి అంటే ఇంట్లో పడుకోవడానికి కాదు, మీ బంధువులను వెళ్ళి కలవడానికి, వాళ్ళ బంధువుల్ని చూడటానికి, లేకపోతే ఎవరో చనిపోయారు వెళ్ళి పలకరించడానికి, లేకపోతే ఏదో ధార్మిక సభలో మాట్లాడటానికి ఆహ్వానించారు మాట్లాడటానికి. అలా వెళ్ళనిస్తే ఏమవుతుంది అంటే వీళ్ళ మనసులు అల్లా దయ వల్ల ఏమవుతాయి, ఆ యొక్క బయట వాతావరణం కూడా చూస్తూ ఉంటారు, మస్జిద్లో కూడా చూస్తూ ఉంటారు. ఈ వాతావరణం వల్ల ప్రెజర్ ఎక్కువ కాదు మైండ్ మీద. లేకపోతే ఎప్పుడు ఇల్లు మసీదు నమాజు, ఇల్లు మసీదు నమాజు, ఇల్లు మసీదు నమాజు, ఇల్లు మసీదు నమాజు, ఇంకా పెళ్ళిళ్ళు లేవు, ఇంకా ఏమంటారు బంధుత్వాలు కలుపుకోవడాలు లేవు, బంధువుల దగ్గరికి వెళ్ళడాలు లేవు, ఏం లేకుండా ధార్మిక సభలకు వెళ్ళడాలు లేదు, ఇస్తిమాలు లేదు. అలాగైతే ఏమవుద్దంటే మైండ్ మొత్తం మొద్దు మారిపోయి ఏంట్రా ఈ బతుకని చెప్పి బతుకు మీద విరక్తి వచ్చేస్తుంది. ఇవన్నీ నా సొంతంగా మాట్లాడట్లేదు సోదరులారా, అల్లాదే వల్ల నేను ధార్మిక పండితులతో ఈ విషయాలన్నీ కూడా అడిగి నేను మాట్లాడుతున్నా, డిస్కస్ చేస్తున్నా. అంటే నేను చెప్పే మాట ఉద్దేశం ఏమిటంటే, మస్జిద్ యొక్క ఇమాములు కూడా మనుషులే, వాళ్ళకు కూడా అవసరాలు ఉంటాయి, వారు కూడా సెలవు పెట్టుకోవచ్చు. ఒకవేళ పెట్టుకుంటే మస్జిద్లో ఆ యొక్క నమాజు ఆ రోజు లేకపోతే ఆ 2 రోజులు బాధ్యత ఊరోళ్ళు స్వీకరించాలి, తీసుకోవాలి. అలా కాకుండా అసలు మీరే చచ్చినట్టుండాలి, మీరే చేయాలి అంటే కొన్ని రోజులకి ఏమైపోతుందంటే మైండ్ అంతా కూడా పాడైపోయి వీళ్ళ మైండ్ ఎలా మారిపోద్దంటే ఏంట్రా ఈ బతుకు, ఈ బతుకు ఇంకా ఇంతేనా అని చెప్పి విరక్తి వచ్చేస్తుంది. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మస్జిద్ యొక్క ఇమాములు సెలవు పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవచ్చు. వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకు కూడా అవసరాలు ఉంటాయి, వాళ్ళకు కూడా అవసరాలు ఉంటాయి. మీ మనసులో ఒక మాట వస్తుంది, ఉత్తినే సెలవులు పెట్టేవాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి కూడా మేము చేస్తామండి ఇన్షాల్లా. అది కూడా ఉలమాలతో నేను మసాయిలు అడిగి ఉన్నాను, ఆ విషయాలు కూడా నేను అడిగి ముందే ఉంచాను రెడీగా, ఏమైనా అది కూడా అవసరమైతే దానికోసం కూడా వీడియోలు తయారు చేయడానికి. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మనం తప్పకుండా మస్జిద్ యొక్క ఇమాములకి సెలవు అనేది ఇవ్వడం అనేది తప్పు ఏమీ కాదు.
తప్పేమీ కాదు సోదరులారా. మనం గనక అలా కాకుండా ఇమాములు గనక అలాగే బందీలుగా గనక ఉంచేస్తే, అలాగే ఇమాముల్ని బందీలుగా ఉంచేస్తే దీనివల్ల చాలా నష్టం ఉంది. పోని వారంకి ఒక రోజు సెలవు ఇవ్వలేమండి, కనీసం 10 రోజులకు ఒకసారన్నా సెలవు ఇవ్వండి. మీరు అనుకోవచ్చేమో ఇమాం సాబ్ అఫ్రోజ్ భాయ్ ఇమాం కదా, ఆయనకి ఏమైనా ప్రాబ్లం అవుతుంది. నాకైతే ప్రాబ్లం ఏం లేదు భాయ్, అల్లా దేవల్ల అల్హమ్దులిల్లా, నాకు ప్రాబ్లం ఏం లేదు అల్హమ్దులిల్లా. నేను ఇస్తిమాకి వెళ్తూ ఉంటా, వస్తూ ఉంటా, మాట్లాడుతుంటా, వస్తూ ఉంటా. నాకు ఇంతైతే నాలెడ్జ్ ఉంది, ఎంత సెలవులు పెడితే నేను అల్లా దగ్గర ప్రశ్నించబడతాను అంతైతే నాకు నాలెడ్జ్ ఉంది అల్లా దేవల్ల. అవన్నీ ఆలోచించి భయపడే నేను చేస్తూ ఉంటా. అంత భయం లేకుండా విచ్చలవిడిగా నేను సెలవులు పెట్టను అల్లా దేవల్ల. దానికోసమే సోదరులారా, నేను చెప్పే మాట యొక్క అసలు అర్థం ఏమిటంటే, అసలు ఉద్దేశం ఏమిటంటే, ఒకవేళ ఇమాములు సెలవు పెట్టుకుంటే అది తప్పేమీ కాదు, అది ఏమి అతను హరాం పని చేశాడు. కొద్దిమంది ఇమాములు ఉంటారు కదండి, పాపం ఫజర్కి లెగలేరు. ఎప్పుడైనా అతమాట్లకి కాదు, అతమాట్లకి ఫజర్ లెగలేని వాళ్ళు ఎవరు ఉంటారండి ఇమాములు? ఎప్పుడైనా లెగలేదంటే ఏదో పెద్ద నేరం చేసినట్టు, ఏదో పెద్ద తప్పు చేసినట్టు చాలా హడావిడి చేస్తారు కొద్దిమంది. అల్లా క్షమించుగాక. ఆయన మనిషే కదా, ఆయనకి కూడా అవసరాలు ఉంటాయి కదా. రాత్రి పిల్లలు పడుకోలేదేమో, లేకపోతే రాత్రి నిద్ర పట్టలేదేమో. మనకైతే ఇన్వర్టర్లో ఏసీలు ఉంటాయి, వాళ్ళకి కనీసం ఇన్వర్టర్ కూడా ఉందో లేదో తెలీదు, నిద్ర అట్టిందో కూడా లేదో తెలీదు. ఏదో కొద్దిగా అలా జరిగితే మొత్తం హడావిడి రచ్చ అన్నమాట. దానికోసమే సోదరులారా, ఇమాములు సెలవు పెట్టడం అనేది ఏం తప్పు కాదు, ఏం పాపం కాదు. అల్లా తబారకుతాలా మీకు నాకు ఇమాములకు గౌరవించే భాగ్యం ప్రసాదించుగాక. హదీసులో అబూ దావూద్ యొక్క రివాయత్, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఏ అల్లా ఇమాములకు మార్గదర్శకం చూపించు, నువ్వు వాళ్ళకి మంచి మార్గం ప్రసాదించు అని చెప్పి ప్రవక్త వారే ఇమాముల కోసం దువా చేశారు. అలాంటి ఇమాముల్ని మనం గౌరవించడం మన బాధ్యత, వాళ్ళ అవసరాల్లో మనం సహాయపడటం కూడా మన బాధ్యత. కొద్దిమంది ఉంటారు, అల్లా క్షమించుగాక, ఇమాములు ఎప్పుడు కూడా పాత బట్టలు వేసుకుని ఉండాలి, పాత సైకిల్ తొక్కుని ఉండాలి, ఇదే ఏడుస్తారు. ఏదో కొద్దిగా అల్లా కరుణించాడు, ఎవరి ద్వారానో కొద్దిగా ఏదో కానుకలు గట్ట ఇప్పించాడు. కానుకలు అంటే ఉదాహరణకి నా బండి ఉంది, నా బండి కొనుక్కోవడానికి మా అన్నయ్య 10,000 ఇచ్చాడు నాకు. నా స్నేహితుడు తండ్రి, అంటే నా శిష్యుడు తండ్రి, ఆయన ఒక 5,000 ఇచ్చారు, 15,000. అలాగే నేను కొద్దిగా డబ్బులు వేసుకొని బండి కొనుక్కున్నా. ఈ బండి కొనుక్కుంటే కూడా, అంటే మా ఊర్లో అల్లాదాలు అలాంటిది లేదు, మామూలు చెప్తున్నా. ఈ బండి కొనుక్కునేది బండి మీద తిరుగుతున్నాం అనుకోండి, కొద్దిమంది ఇమాములు తిరుగుతున్నారు అనుకోండి, ఏడుతుంటాడు వెనకతలు కొద్దిమంది. ఇలాంటి పనులు చేయడం వల్ల అల్లా కోపడతాడు. ఎదుటి వాళ్ళ కోసం ఎడితే మన జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. మన తప్పులు మనం చూసుకోవాలి తప్ప ఎదుటోళ్ళ తప్పులు చూడాల్సిన అవసరం మనకు లేదు. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, మీ పొరుగువాని యొక్క కంట్లో ఉన్నటువంటి నలుసు మీకు కనబడుతుంది, మీ కంట్లో ఉన్న దూలం మీకు కనబడదు అని చెప్పన్నారు. మన కంట్లో ఉన్నాయి మనం చూసుకుంటే చాలండి. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
رب زدني
Islam సమాచారం కొరకు మా Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.